అజ్ఞాతవాసాన్ని ఆరంభించబోతున్నాను. కానీ ఈ అజ్ఞాతవాసం అనుకున్నంత తేలిక
ఏడాది కాలంలో ఏ ఒక్కరిని హిమాలయంలో ఉండేటట్లుగా చాలా అప్రమత్తమైపోవాలి. అనగా పట్టణాలలో ఇంతటి అజ్ఞాతవాస కాలం ఏ రాజ్యమునకు నిర్ణయించినారు. ఆ రాజ్యము ముఖ్యముగా
గుర్తించవలసిందిగా నా మనవి.
నాయనలారా, మీ ఆందోళన నాకు అర్థమైంది. ఆ విషయమే నేను ఎంతగానో ఆలోచించి ఏమిటి చూడును. కురుదేశ కత్తులలో పాంచాల మత్స్య సాల్వ విదేహ మగధ చేది శూరసేన కళింగ సువిశాల భారత దేశములన్నిటో తేరి చూడ సద్ధర్మపరుడు అసదృశ శక్తియుతుడు మత్స్య భూపతి సాధుమైంద్రుడను స్వాతంత్రుడే గాని సామంతుగాడు
శ్రీరాజితుడు విరాటరాజుగాన వాని కొలువునందు మనదు పరువు నిలుచు పరులకెవ్వారికి కంటపడని ఎట్లు తెలుపుడే వేషముల మీరు తిరుగుతుండ్రు. విమల బుద్ధి నరుదులారా విందు వేట. ఆ
అగ్రజులారా, నా విషయమై మీరేమైనా ఆలోచింపవలసిన పనియే లేదు. అది ఏనాడో విధియే నిర్ణయించినది. ఎట్లందురా? పార్వతీపతి మెప్పించి తొల్లి మన వనవాసారంభ కాలమందు వ్యాసుల వారి హితము నాలించి హిమాలయములకేగి పార్వతీపతి మెప్పించి పాశుపతమునందా
అవును
పూర్వదిక్పతి కూర్మి పిల్పున అమరావతికి నేగా ఓర్వసి కినిసి శపియించే. అగ్రజ అచ్చట నన్ను అన్యాయముగా ఓర్వసి కినిసి శపియించదొందగ చంద్రరూపు పర్వమయ్య నేడు అజ్ఞాతవాసముల అనుభవింపా. ఆ ఆ ఆ విధముగా నాటి ఓర్వ శాపము మహేంద్రుని వరము వలన ఈ సమయము నాకు చక్కగా ఉపయోగపడుతుంది. వేడి రూపములో ఉన్న నన్ను త్రినేత్రుడు కూడా గుర్తింపజాలడు. బృహన్నల పేరుతో విరాటరాజు కొలువులో చేరి అంతఃపుర కాంతలకు ఆటపాటలు నేర్పుతూ కాలము గడపగలను. కానీ నా భయమంతయు చిన్నన్నగారి గురించి అగ్రజ.
అవును నాయన, నా భయము కూడా అదే నాయన. దాచిన దాగని మహాకాయుడు హిడింబ బకాసుర కిమ్మీర జటాసుర జరాసంధాధ మహాబలాక్షులందరినో హతమార్చిన అప్రతిహత బాహుబల సంపన్నుడైన మన భీమసేనుని ఉద్రేకము ఎప్పుడే ముప్పు తెచ్చిపెట్టునో ఎన్న శంకయ్య నన్ను అత్యంత భయాందోళనకు గురి చేయుచున్నది నాయన.
అమ్మా ధర్మనందన, నా విషయమై మీరు ఎట్టి ఆందోళనకు గురి కావలసిన పనియే లేదు. ఆగ్రహోద్రేకము ఎల్లవేళలా ఉచితము కాదన్నదని నాకు నువ్వు తెలియదు. ఏదేని ప్రమాదము ముంచుకొచ్చినప్పుడు తప్ప అన్ని వేళలా నా ఉద్రేకమును అదుపులో ఉంచుకుని మీ కనుసన్నలలోనే నా కర్తవ్యము నిర్వహించుకుంటుంది. ఇక ఉద్యోగమందున పాఠశాస్త్ర పాండిత్యములో అలనాటి నలమహారాజు కంటే ఒకటి రెండు ఆకులు ఎక్కువే చదువుకున్నాను. వలనుడనే పేరుతో రాజు కొలువులో వంటల వానిగా చేరి ఇది వరకన్నడలు చూడని వంటకాలెన్నింటినో రుచి చూపించుచు నా బాహుబల విన్యాసాలతో అప్పుడప్పుడు ఆనందపరుస్తూ కాలక్షేపము చేయగలను.
భల భల భీమసేన భల, నీకు ఈ ఉద్యోగం ఎంతైనా అవసరమే. ఇన్ని నాళ్ల దీర్ఘకాల వనవాసములో పడి సరి అయిన పోషకాహారము లేక కృషించి ఉన్న నీకు ఈ ఉద్యోగము ఎంతైనా అవసరం.
అంతేకాదగ్రజ, మహారాజుకు సైతము నా వంటకములతో రసనానందమనర్చి మన పట్ల ఔదార్యముగా ఉండినట్లు చేయదను. అప్పుడు నేను ఎంత తిన్నాను, మీకెంత పంపినను నన్ను అడుగువారే ఉండరు.
చక్కటి యోచన. ఇక మా పుష్టియు పుష్టియు మీరే అగ్రజ. కానీ సరే, నకుల సహదేవులు ఎక్కడున్నారు దేవి?
ధౌమ్యుడు వారికి వీడ్కోలు చెప్పిరమ్మని మీ పెద్దన్నగారే పంపి ఉన్నారు.
అవును నాయన, నేనే ధౌమ్యుల వారికి తదితర సాధువర్గానికి వీడ్కోలు చెప్పి రమ్మని పంపినాను. అయినను వారి ఉద్యోగముల విషయమే నువ్వు ఏమీనూ చింతించవలసిన పని లేదు. చిన్నవారు వారేమి నిర్ణయించుకుందురు. అది ఎప్పుడో వారి వారి నైపుణ్యములను బట్టి మనందరి ప్రయోజనార్థము నేనే నిర్ణయించదు. నకులుడు అశ్వశాస్త్రమును ఎరిగిన వాడు కావున తామగ్రంథి పేరుతో విరటుని అశ్వములను సంరక్షించుతాడు.
దానివల్ల లభించే ప్రయోజనము
పూర్తిగా వినుము నాయన. ఇక మన అనుంగు సోదరుడు బుద్ధిశాలి అయిన సహదేవుడు తంత్రిపాలుడును పేరుతో విరటుని గోసంపదంతయో సంరక్షించుచుడు. ఇక ఇక ప్రయోజనములందురా
అగ్రజ, దయచేసి ఆ ప్రయోజనం నాకు విడిచిపెట్టండి. నేను ఊహించితిని, ఆలకించండి. ఈ సంవత్సరమంతయు మన ఉనికి నెరింగ కోరిన కౌరవులు అన్ని రాజ్యములకు గూఢచారులు పంపుట తథ్యము. ఒకవేళ వారు మనల్ని గుర్తించురన్న అనుమానము వచ్చినచో మనమచ్చటి నుండి వెంటనే తప్పించుకుని పోవుటకు అనువైన అశ్వము అవసరము కదా.
బల చక్కని.
ఆ అశ్వశాలయే మన నకులుని ఆధీనములో ఉన్నచో ఏ సమయమున మనకెట్టి అశ్వములు కావలసి వచ్చినను నిరాటంకముగా లభ్యమగు.
మరి సహదేవుడు గోపాలకుడుగా ఉండటం వల్ల ప్రయోజనమేమి?
అదీను చెప్పుతున్నాను, ఆలకించండి. పశువుల కాపరులు పురమునకు వెలుపలను కోట చుట్టూను గల పరిసర ప్రాంతములందే పశువులను మేపుచుందరు కదా. క్రొత్త వారెవరైనను వారి కంటపడకుండా తప్పించుకుని పోవుటకు గాని కోటలోనికి ప్రవేశించుట గాని సాధ్యపడదు. ఒకవేళ అట్టి వారెవరైనను కనిపించినచో పశువుల కాపరులు వెంటనే వచ్చి తమ యజమాని అయిన సహదేవునకు నివేదించు. వారు కౌరవ గూఢచారులని ఏమాత్రం అనుమానం వచ్చినా తమ్ముడు వచ్చి మనకి తెలియజేయు.
అద్భుతమైన ఆలోచన.
కానీ మనము మగవారం, ఎట్లయినను బ్రతుకేర్చవచ్చు. పాపం పాంచాలీదేవి విషయమై నాకేమి పురించకు.
ఆర్యపుత్ర, నాకై మీరు దిగులొందకుడు. మీకు లేని సుఖములు నాకేలా? ఈ అజ్ఞాతవాస బాధ్యత నాకు మాత్రమే లేదా? నేను ఈసరికే ఒక నిర్ణయమునకు వచ్చి ఉన్నా. మాలిని అని పేరుతో రాజాంతఃపురమున తలదాచుకునుచు రాజకాంతలకు పూలతోడను పరిమళ ద్రవ్యములతోడను అలంకరణములు చేయు పరిచారికగా కాలమును వెళ్ళదీయుదు.
ఏమి పరిచారికయ? పరిచారకల సేవలందుటే గాని సేవించుడు ఎరుంగని ఈ ద్రుపద రాజపుత్రి అద్వితీయ సౌందర్య రాశి, మహాసాధ్వి. కొండొకచో అంతఃపుర కాంతలకు మెరుగులు దిద్ది అలంకరించుటయా. కట కట పవనాగ్ని పుట్టి ధృమతరా పట్టిగా కుంతికి కోడలై దివనం విడు కృష్ణుని మా హృదయముకు ప్రీతిని చెల్లలై దేవకాంత రూప విలాసోద్దీపిత సోదర రాశిలే జీవితో ఈ విధి దాసిల్జేయ ఎటుల్ మనసోచెనో ఎటుల్ మనసోచెనో. ఇంతకంటే మరో పన్నెండేళ్లు అరణ్యవాసమైనో బాగుండేది, స్వేచ్ఛగా ఉండేది వారు. లేదా ఈ ధర్మాధర్మ విచక్షణ మాని శత్రు సంహారమనర్చి నిష్కంటకము గావించుకున్నారు. ఈ రాజపుత్రకు అర్థమైనది మిగిలింది. ఛే, ఎంతకొచ్చిన బ్రతుకు!
శాంతించండి స్వామి, శాంతించండి. మహర్షి బృహదశ్వుల వారు సెలవిచ్చిన నలమహారాజు కష్టం పరపర వృత్తాంతము మరచినారా? వారి కష్టములతో పోల్చుకునినా మనది ఒక కష్టమేనా? అయినను తమ వంటి ప్రాజ్ఞులకు ఎల్లవేళలా పౌరుష ప్రదర్శన క్షేమము కాదు కదా.
ఏమి పౌరుషమా? నాక అది మరచి చాలా కాలమైనది. ఏకచక్ర పురాణ జోలెత్తి పరువు ఎటులో బ్రతికినా నిండు కొలువులందు నీదు ఒలువలోర్వా జీవోత్సవమునై చివికినాను. పోరాటింబడి కూడు గుడ్డకు రోసి పుష్కర కాలం పొరలినాను. చారెడు భూమికి చామిగానున్నట్టి విరటుని సేవ్యో వెడలు చుల్టి భావి జీవితం ఎటులల్దు బ్రహ్మకెరుక. రాక పుట్టుక పుట్టియో రాయినైతి పౌరుషాత్ముడు నేనల్లా. అవ్వ పౌరుషాత్ముడు నేనల్లా పరులమే నాదు పిత్తంబును చూసి నవ్విపోరే.
అగ్రజ, నీ సహోదరులకు ధైర్యం చెప్పవలసిన పరాక్రమశాలి మరి వీర భయంకరుండు. నీవే ఇట్లు దైన్యమునందుయున్నా మాకిక ధైర్యము చెప్పువారెవరున్నారు?
నాయన భీమసేన, కష్టాలు కలకాలము కాపురం ఉండవు కదా. ఇన్ని నాళ్ల దీర్ఘకాల వనవాసాన్ని గడిపిన మనము ఒక్క ఏడాది అజ్ఞాతవాసమునే గడపలేము. పైగా మన వనవాసపు చివరి దినములలో ద్వైతవనమునందున్నప్పుడు నా ధర్మ నిరతకి మెచ్చి యమధర్మరాజు అనుగ్రహించిన వరాన్నే మరిచినావా? మీ అజ్ఞాతవాసమునకు అవసరమైన రూపాలు నందు తలుచుకోగానే మీకు సంక్రమిస్తాయి. మిమ్మల్ని ఎవరో కూడా గుర్తింపలేరని కదా మహానుభావుడు సెలవిచ్చాడు. ఆ అమృతవాక్కులు వృధా కావు కదా. ఇంకెందులకి అనవసరపు ఉద్రేకం? పైగా ఇప్పుడే కదా ఉద్రేకం అదుపులో నుంచుకుందని పలికింది. శాంతించుము నాయన, శాంతి.
మన్నించండి అగ్రజ, పొరపాటు జరిగినది.
అగ్రజ, మీ కర్తవ్యం ఎట్లు నిర్ణయించినారో తెలియజేయలేదు.
అవును నాయన, విరాట భూపతి సాధుజన వత్సలుడని, పైగా అక్షక్రీడ యందు ఆసక్తి గలవాడని విన్నాను. యతివేషధారిణి కంకుభట్టు అనే పేరుతో అతని కొలువులో చేరి ధర్మోపన్యాసములు వినిపించుచు నా అక్షక్రీడా నైపుణ్యంతో ఆయనను ఆనందపరుస్తూ అతని సేవలో కాలము గడుపు నిశ్చయించినాను.
అన్నా, మహారాజు వై బ్రతికి అసమాన పరాక్రమోపేతులైన నలుగురు తమ్ములుండి నేడు వేరెవరినో సేవించి సేవించుతూ కాలము గడపవలసి వచ్చే కదా. కథ విధి ఎంత బలీయమైనది.
ఆర్యపుత్ర, మీ అన్నగారి దీశక్తి మీకు తెలియనిది కాదు. వారి బుద్ధి బలము చే మహారాజు చేతనే సేవలు చేయించుకోగల సమర్థులు. వారికి ఇంతకంటే ఉచితమైన వేషమే లేదు. ఎట్లందురా? అలరు భువి మహాబుధు బృహస్పతిగా భవదగ్రజుండటన్ కొలువున రాజు ధర్మమున గోరగ తల్పు సవిస్తరంబుగా సలుపు విరాటు కొల్వగను సాధువనంగను కంకు భట్టుగా నిలుచును రాజశాసనపు నీడయ సోకని పెద్దవానిగా. ఆ.
ద్రౌపది, నా విషయమునకేమో గాని భీమసేనుడింకనూ ప్రసన్నుడైనట్లు కనపడటం లేదు. ఏమి చేసేదవో ఏమో.
ఆ అవసరమే లేదు అగ్రజ.
చాలు నాయన, చాలు. తమ్ములారా, ఒక ముఖ్య విషయం. నేడు విజయదశమి. అజ్ఞాతవాసము పూర్తి అయ్యే వరకు మన దివ్య ఆయుధములు ఎవ్వొక్కరి కంట పడకుండా భద్రపరిచి, జాగ్రత్తగా భద్రపరిచి పిదప ఒక్కరొక్కరుగా విరాట నగరమైన ఉపప్లావ్యములోనికి ప్రవేశించము. తెలియనా? అదిగో నకుల సహదేవులు కూడా వచ్చుతున్నారు. రండి పోవు.
విరాట్ ప్రభుల వారు విచేయుచున్నారు.
మంచిది, పోయిరమ్ము.
చిత్తం, తమ ఆజ్ఞ.
ప్రభువులేనాడు ఎందుచేతనో విచారబదలనే కల్పించుచున్నారు. కారణము తెలుసుకొనవచ్చునా?
తెలుసుకున్నట్టుకు ఏమున్నది దేవి? ఇంతకాలము మనము కాపాడుకొనుచున్న ఈ మత్స్యరాజ్యపు కీర్తి నేడు నీ తమ్ముల కారణముగా మంట కలిసిపోయినది దేవి, మంట కలిసిపోయినది.
ప్రభు ఏమనుతున్నారు? నిత్యము నా తమ్ముడు చేయు వీరోచిత ఘనకార్యములని శ్లాఘించుచుంటిరి కదా.
ఇప్పుడు ఈ విధంగా
అది యథార్థమే దేవి. నీ తమ్ముడు కీచకుడు, అతని సోదరుల ప్రభావమే మన సామంతులు నిర్లక్ష్య భావములు వదిలి క్రమము తప్పకుండా కప్పములు చెల్లించుటకును ప్రక్కలో బళ్ళెమోలే తరచూ మన రాజ్య భాగములను ఆక్రమింపుదూచు త్రిగర్త దేశాధీశుడు సుశర్మ కుక్కిన పేనువలే పొగరనగి వినయ విధేయతలు ప్రకటించుటకును ప్రధాన కారణం కాదనట్లేదు. కానీ కొలది కాలముగా వారి కనీస రాజమర్యాదలు కూడా వదిలి కామ పిశాచుల వలె పురకాంతులపై పడి కొనసాగించుతున్న అత్యాచారకాండ నేడు మంత్రులతో జరిపిన సమీక్షా సమావేశమున నా దృష్టికి వచ్చి తల్లడిల్లిపోయింది దేవి, తల్లడిల్లిపోయింది.
మరి అమాత్యుల వారు ఇంతకాలము ఈ విషయంలో మన దృష్టికి ఎందుకు తీసుకుని రాలేదు ప్రభు?
రాచబంధం ఒకటి చేతను నాకు తెలిసిన నేనెక్కడ బాధపడుతున్నాయని అమాత్యుల వారే నా దృష్టికి రాకుండా వారే ఏదోలా పరిష్కరించుచు లోపల కుమిలిపోవుచున్నారు. శృతి మించి రాగాన పడి ప్రజాఘోష మిన్నుముట్టడిచే నాకు ఈ రోజు మంత్రులందరూ ముక్తకంఠముతో చెప్పలేక చెప్పిద్దరు దేవి, చెప్పలేక చెప్పి.
నా తమ్ములు నా తమ్ములు నీతి మారి ఈ రీతిగా ప్రవర్తించుచుంటిరా ప్రభు? ఇక ఉపేక్షించి లాభం లేదు. ప్రజల నమస్తనందు పడవైంచి నిరంకుశ ధోరణి సదా నిజబల దర్పమానస వినిర్గత బంధువులైన వారలన్ కుజనులుగా గ్రహించి కుజనులుగా గ్రహించి నిజభూతికి బల్లిని నెట్టమేనగు సుజనహితము నిద్ధరణి గూడగా కీర్తి గతించు రాజు ఆ.
పూజ్య దంపతులకు అభివాదములు. ఏమిది, మేమనర్చిన అభివాదములకు కనీస ప్రతిస్పందనే లేకున్నదేమి?
ఈ లాంఛనమున మాటకేమ గాని రాజబంధువు ఇండియు రాజధర్మము విడచి నీ తమ్ములతో కూడి మా రాజ్యమున ఈ రాక్షస కృత్యములు ఇంకెంత కాలము కొనసాగించదవో తెలుపు.
ఏమి, మేము రాక్షస కృత్యములు చుట్టేవా? అక్క, బావగారు నేడేదో వింతగా మాట్లాడుతున్నారు. ఏదైనా మనశ్చాంచల్యము కలిగిన రాయేమి?
అవునులే, వింతగా ప్రవర్తించే వారికి ఎదుటివారి